హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈ రోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన జాబ్స్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ 1 by 1 అయితే చూద్దాం. సో మీరు కనుక నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. సో లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే పోటీ పరీక్షల సిలబస్లో మార్పులు అంటూ మనం ఫస్ట్ అప్డేట్ని ఇక్కడ చూడవచ్చు. ఈ రోజు టీజీపీఎస్సీలో ఒక కీలకమైన భేటీ అనేది జరగబోతుంది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పోటీ పరీక్షల సహా గ్రూప్స్ సిలబస్ మారనున్నదా, కొన్ని అంశాలను తొలగించనున్నారా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. సిలబస్ సహా ఇతర సంస్కరణలపై టీజీపీఎస్సీ బుధవారం ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించనున్నది. అన్ని యూనివర్సిటీల వీసీలు కావచ్చు, అదేవిధంగా ఉన్నత విద్యా మండలి అధికారులతో భేటీ కానున్నది. ఈ భేటీలో యూనివర్సిటీలో అమలవుతున్న సిలబస్ ఏంటి, అదేవిధంగా టీజీపీఎస్సీ సిలబస్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి అనే దానిపై ఈరోజు చర్చించనున్నట్లు తెలిసింది. 2015 తర్వాత సిలబస్ మార్పునకు కసరత్తు చేయడం ఇదే తొలిసారి. సో 2015లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పడినప్పుడు ప్రొఫెసర్ హరగోపాల్ కమిటీ ఆధ్వర్యంలో ఈ TGPSC సిలబస్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఏమైనా మారుస్తారా లేదా అనేది ఇంకా అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో ఇక్కడ చూసినట్లయితే సిలబస్ మార్పులో భాగంగా కాంగ్రెస్ సర్కార్కు గిట్టని నచ్చని పలు అంశాలను తొలగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నది. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలోని కొన్ని అంశాలను కావచ్చు, అదేవిధంగా ఉద్యమంలోని కీలక ఘట్టాలను తొలగించేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. కొత్త సిలబస్ రూపకల్పన జరిగితే తమకు నష్టం జరుగుతున్నట్టు నిరుద్యోగులు వాపోతున్నారు. తాము కొనుగోలు చేసిన పుస్తకాలు, మెటీరియల్ వృధా అవుతుందని పేర్కొంటున్నారు. కొత్త అంశాలను చేర్చితే ప్రిపేర్ అయ్యేందుకు మరింత సమయం పడుతుందని, అదేవిధంగా కొత్త పుస్తకాలు కూడా కొనాల్సి వస్తుంది, కోచింగ్ సెంటర్లు కూడా ఆశ్రయించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మనకు గ్రూప్ 2లో ప్రధానంగా మనకు గ్రూప్ 2 సిలబస్ అనేది తగ్గిస్తారనేది ఒక స్పెక్యులేషన్ అయితే నడుస్తుంది. టీజీపీఎస్సీ చైర్మన్ గారు బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా సిలబస్లో మార్పులు అనేది తప్పకుండా చేయాలని చెప్పేసి అన్నారు. సో మరి ఈ భేటీలో సిలబస్లో మార్పులు చేయాలని కనుక నిర్ణయిస్తే ఒక కమిటీని, ఈ యూనివర్సిటీల వీసీలు కావచ్చు, అదేవిధంగా ఉన్నత విద్యా మండలి అధికారులతో ఒక కమిటీని, సిలబస్ కమిటీని ఏర్పాటు చేసి సిలబస్లో మార్పులు అనేది చేయడం జరుగుతుంది. సో ఒకవేళ చేస్తే మాత్రమే ఈ ప్రక్రియ, చేయకపోతే మాత్రం యథావిధిగానే కొనసాగిస్తారు. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు గ్రూప్ 1 ఫలితాలపై ఆరోపణలన్నీ అబద్ధాలు అంటూ మనకి ఇక్కడ ఆ గ్రూప్ 1కి సంబంధించిన అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద మనకు టీజీపీఎస్సీ ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే ఒక సెంటర్లోనే ఎక్కువ మంది సెలెక్ట్ కావడం కావచ్చు, అదేవిధంగా ఉర్దూ మీడియంకి సంబంధించి కూడా మనకి ఇక్కడ క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. 26% మంది మహిళలు మెయిన్స్ రాసింది కోటి కాలేజీలో రాయడంతోనే ఈ కాలేజీలో ఎక్కువ మంది సెలెక్ట్ అయినట్టుగా మనకు కనిపిస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ నేత ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇతర నేతలు గ్రూప్ 1 ఫలితాలపై చేసిన ఆరోపణలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఖండించింది. అన్ని రాజకీయ దురుద్దేశంతో చేసిన ఆరోపణలే అని తెలియచెప్పింది. ఈ మేరకు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ ఓ ప్రకటన కూడా విడుదల చేశారు. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలన్న ఉద్దేశంతోనే 2 హాల్ టికెట్లు, ఇది ప్రిలిమ్స్కి ఒకటి, మెయిన్స్కు వేరు వేరు హాల్ టికెట్లు అనేది ఇచ్చినట్టుగా కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా మెయిన్స్ పరీక్షలను జీహెచ్ఎంసీ పరిధిలోని నిర్వహించినందున అభ్యర్థుల సౌకర్యార్థం వేర్వేరుగా హాల్ టికెట్లు కూడా ఇచ్చామని వివరించారు. కోటి మహిళా కళాశాలలో రాసిన వారికే ఉద్యోగాలు వచ్చాయన్న ఆరోపణలపై స్పందిస్తూ అక్కడ మహిళలకు సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉండడంతో ఎక్కువ మంది మహిళలకు కోటి కళాశాలనే పరీక్ష కేంద్రంగా కేటాయించడం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మొత్తంగా గ్రూప్ 1 మెయిన్స్ మహిళా అభ్యర్థుల్లో 25% మంది కోటి కాలేజీలోనే పరీక్షలు రాశారని వివరించారు. ఉర్దూ మీడియంలో మొత్తం రాసింది 9 మంది, మెయిన్స్ పరీక్ష 9 మంది రాస్తే 7గురికి ఉద్యోగాలు వచ్చాయన్న ఆరోపణలు కూడా ఆయన అవాస్తవమని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా 563 మంది ఉర్దూ మీడియంలో ప్రిలిమ్స్ రాశారు. అదేవిధంగా అందులో 10 మంది మెయిన్స్కి అర్హత సాధించారు. సో వారిలో ఒక్కరినే ధ్రువపత్రాల పరిశీలనకు పిలిచామని కమిషన్ కార్యదర్శి స్పష్టం చేయడం జరిగింది. మనకున్న స్పెక్యులేషన్ ప్రకారం 9 మంది రాస్తే 7గురు సెలెక్ట్ అయ్యారని చెప్పేసి మనకు స్పెక్యులేషన్ బయట నడుస్తుంది. అదంతా అవాస్తవం అని కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా అభ్యర్థులకు అనుమానాలు ఉంటే ఈ నంబర్కు కాల్ చేయాలని కూడా సూచించడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనకు సేమ్ అప్డేట్ గ్రూప్ 1 పై వస్తున్న అవదంతులు అన్ని కూడా అవాస్తవాలని చెప్పేసి మనకు టీజీపీఎస్సీ ఖండించిన అంశాన్ని కూడా మనకు ఈనాడు న్యూస్ పేపర్ నుంచి చూడవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు గ్రూప్ 1లో ఎవరైతే రాజకీయ నాయకుల కోడలు అనే ఒక అంశం అనేది మనకు నిన్న వార్తల్లో వచ్చింది కదా, సో దాన్ని కూడా మాజీ ఎమ్మెల్సీ గారు ఖండిస్తున్నట్టుగా ఇక్కడ చూడవచ్చు, రాములు నాయక్. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే గ్రూప్ 1 ఫలితాలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అసత్యమైన ఆరోపణలని వాటిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నేత రాములు నాయక్ మంగళవారం ఓ ప్రకటన తెలిపారు. సో తమ కోడలు ఆల్రెడీ ఇప్పటికే గ్రూప్ 4 ఉద్యోగి అయిన తన కోడలు రోజాబాయికి గ్రూప్ 1లో మహిళల విభాగంలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని చెప్పడం అబద్ధమని, అదేవిధంగా ఎస్టీ రిజర్వేషన్లో కూడా మొదటి ర్యాంకు ఆమె టాపర్లో ఉందనేది కూడా నిజం కాదని చెప్పేసి ఆయన ఖండిస్తున్న అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఆమెకు గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 రిజల్ట్స్లో మంచి ర్యాంక్ మాత్రమే వచ్చింది, టాప్ ర్యాంకులో రాలేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఈ రోజు నుండి మనకు గ్రూప్ 1 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరగబోతుంది. 16, 17, 19, 21 తేదీల్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది సురవరం ప్రతాపరెడ్డి విశ్వవిద్యాలయంలో జరగబోతుంది. అదేవిధంగా 22వ తేదీ ఈ 4 తేదీల్లో ఎవరైతే సర్టిఫికేట్లు పెండింగ్లో ఉంటాయో వాళ్ళు 22వ తేదీన మిగిలిన సర్టిఫికేట్లు కూడా తీసుకొని హాజరు కావచ్చు 22వ తేదీ తర్వాత. ఇప్పటి నుండి మనకు 1:1లోనే టీజీపీఎస్సీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది పిలవనుంది. 1:3 అనేది చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి 1:1లోనే పిలుస్తుంది. అర్హులు లేకపోయినట్లయితే తర్వాత 1:1 కంప్లీట్ అయిన తర్వాత రిమైనింగ్ వాళ్ళని కూడా పిలుస్తామని కమిషన్ ఇక్కడ మనకు చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కొలువుల జాతర అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు మన తెలంగాణ న్యూస్ పేపర్ నుండి. త్వరలో 20,000 పోస్టుల భర్తీకి ప్రభుత్వం సమాయత్తం, అదేవిధంగా నోటిఫికేషన్లకు రాష్ట్ర సర్కారు సమాయత్తం, నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు నిన్న వచ్చిన అప్డేట్ మన తెలంగాణలో, అది ఈ రోజు ఇవ్వడం అయితే జరిగింది. ఇది నిన్ననే మనం చర్చించాము. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు గీత దాటితే వేటే అంటూ ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి గారు నిన్న సేల్పీ మీటింగ్లో అన్న మాటలు మనం ఇక్కడ చూడవచ్చు. సో దీంట్లో మనకు ఉద్యోగాలకు సంబంధించిన ఒక అంశం కూడా వార్తలోకి వచ్చింది. వచ్చే నెల నుంచి కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ కూడా ఇస్తామని దీనిలో ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇటీవల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేది కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారి దాకా ఈ నిరుద్యోగుల్లో ఉన్న అసంతృప్తి అనేది ముఖ్యమంత్రి దాకా వెళ్ళడం జరిగింది. సో వచ్చే నెల నుండి మనకు తప్పకుండా కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఈ విధంగా ప్రకటనలు వచ్చాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు, నెక్స్ట్ మంత్ నుంచి మనకు తప్పకుండా నోటిఫికేషన్లు అనేది వస్తాయి. మీ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుండే స్టార్ట్ చేసేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రేషన్ డీలర్ల భర్తీకి కసరత్తు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ అనేది కరీంనగర్ జిల్లాలో వచ్చిందండి. సో కరీంనగర్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మీకు సంబంధించిన ప్రాంతాలలో వేకెన్సీ కనుక ఉంటే అప్లై చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఇక్కడ చూసినట్లయితే ఈ నెల 8న ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. 23వ తేదీ అనేది చివరి తేదీ. మొత్తం 68 రేషన్ డీలర్ల పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. సో ఇక్కడ మీకు గ్రామాల వారీగా మీ గ్రామంలో నివసించిన వారు అయ్యే ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే కరీంనగర్ జిల్లాలోని వారి యొక్క విలేజ్ల పేర్లు కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. గంగాధర మండలం, నాగిరెడ్డిపూర్, అదేవిధంగా గోపాలరావుపల్లి, చొప్పదండి. సో మీ గ్రామం కనుక దీంట్లో ఉంటే మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ట్రై చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆర్ఆర్బీ నుండి అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఫుల్ వీడియో అనేది నేను చేశాను. ఈ నోటిఫికేషన్ యొక్క వేకెన్సీస్ కావచ్చు, అదేవిధంగా ఏజ్ లిమిట్, అప్లికేషన్ ప్రాసెస్ టోటల్గా మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసి మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఫిల్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించిన నోటిఫికేషన్లో అత్యధిక పోస్టులు మన సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ జోన్లోనే అత్యధికంగా ఉండడం జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు, ఎస్సీ ఎస్టీలకు 5 ఇయర్స్, అదేవిధంగా ఓబీసీలకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉండనుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు పాలమూరులో నిరుద్యోగ యువతకు ఫ్రీ కోచింగ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇవాళ నుండి ఫ్రీ కోచింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. సో ఇక్కడ టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, వీఆర్ఏ, వీఆర్ఓ పరీక్షలు కూడా సన్నద్ధమయ్యే వారికి ఇది అవకాశంగా సో ఎమ్మెల్యే గారు కల్పిస్తున్నారు. ఎవరైనా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి అటెండ్ కూడా కావచ్చు. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు ఇచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా చేయండి. Thank you friends, thank you.